వచ్చే ఆగస్టు పదిహేను నాటికి రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ అధికారులు గ్రామాలను సందర్శిస్తారని మంత్రి వెల్లడించారు. జనగామ జిల్లా పాలకుర్తిలో మీడియాతో మాట్లాడిన పొంగులేటి వచ్చే రెండు మూడు రోజుల్లో మూడు వేల ఐదు వందల మంది రెవెన్యూ సిబ్బందిని పంపిస్తున్నామన్నారు. మీడియా సమావేశానికి ముందు మంత్రి పొంగులేటి రాజీవ్ చౌరస్తా వద్ద తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు.
ఈ రెండో తారీఖు ప్రత్యేకత ఎలా ఉందో, ఈ భూభారతి చట్టం మూడో తారీఖు రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలలోని రెవెన్యూ గ్రామాలకి ప్రతి గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీమే ప్రత్యక్షంగా వస్తారు. అప్లికేషన్ కూడా అధికారులే తీసుకొచ్చి మీకు ఇస్తారు. దాంట్లో మీ సమస్య ఏంటో టిక్కు పెడితే చాలు. ఆగస్టు పదిహేనో తారీఖు నాటికి సాధ్యమైనన్ని ఎక్కువ సమస్యలని రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యలని పరిష్కరించడం కోసం రేపటి నుంచి ఇరవయో తారీఖు దాకా ఫుల్ ప్లెడ్జ్ లో ఈ భూభారతి చట్టాన్ని ప్రజల వద్దకు తీసుకుపోవడం జరుగుతుంది. లైసెన్స్డ్ సర్వేలు కావాలని అప్లికేషన్ ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదివేల మంది అప్లై చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం. ట్రైనింగ్ తర్వాత ఎగ్జామ్ పెడతాం. ఎగ్జామ్ లో పాస్ అయిన వాళ్ళని ఆరు వేల మందిని తీసుకుంటాం. ఈ రాబోయే రెండు మూడు రోజుల్లో రాష్ట్రంలో ఉండే పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలకి మొదటి విడత సుమారు మూడు వేల ఐదు వందల మందిని రెవెన్యూ సిబ్బందిని కూడా పంపిస్తున్నాం. మిగిలిన వారిని కూడా అతి కొద్ది రోజుల్లోనే వాళ్ళని ఫైనల్ చేసి పంపటం జరుగుద్ది.